anakapalli M P అభ్యర్థిగా మీలో ఒకటిని, మీ లోకల్ని, బీసీ వర్గాలకు చెందిన అన్నను ముత్యాల నాయుడును మన అభ్యర్థిగా ముత్యాల నాయుడును ఎంపీగా నిలబెడతా ఉన్నాము. మీ చల్లని దీవెనలు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను. మాడుగుల నుంచి నా చెల్లెలు అనురాధమ్మ నిలబెడతా ఉంది. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు నా చెల్లిపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను.
పేద ప్రజల శ్రేయస్సే పరమావధిగా, అభివృద్ధే ధ్యేయంగా తన పరిపాలన సాగిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి, జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ congress పార్టీ anakapalli పార్లమెంట్ అభ్యర్థిగా రైతు బిడ్డ, జనబలమే తన బలమని భావించేవాడు, నిత్యం జనంతో ఉండేవాడు, జనం మధ్య ఉండేవాడు, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేవాడు, పంచాయతీ వార్డు మెంబర్ స్థాయి నుండి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఎదిగిన అతి సాధారణ జీవనాన్ని గడుపుతున్నవాడు, స్థానికుడు, నాయకుడు అయిన మనందరి వాడు శ్రీ బూడి ముత్యాల నాయుడు గారు ఎంపీగా పోటీ చేయుచున్నారు. కావున మీ అందరి ఆశీస్సులు దీవెనలతో మీ విలువైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మీలో ఒక్కడిగా, మీ వాడిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ బిడ్డగా మీకు సేవ చేసే అవకాశం కల్పించాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం. మరియు మాడుగుల నియోజకవర్గం నుండి జగనన్న ఆశీస్సులతో తొలిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన ఆడబిడ్డ అనురాధమ్మ, అందరినీ చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరించే మన ఆడబిడ్డ అనురాధమ్మను ఆశీర్వదిద్దాం, అత్యధిక మెజార్టీతో గెలిపిద్దాం. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై జగన్, జై జై జగన్.
అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క, అవ్వా మన గుర్తు ఫ్యాను, మన గుర్తు ఫ్యాను.